జై శ్రీమన్నారాయణ.
మహర్షులు, మంత్రులు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకొని రాజు లేనటువంటి రాజ్యములో ఎట్లాంటి ఉపద్రవాలు కలుగుతాయో అందరూ తమ తమ అభిప్రాయాలని చెబుతూ ఉన్నారు. నారాజకే జనపదే సిద్ధార్థ వ్యవహారిణః. రాజు లేనటువంటి రాజ్యములో న్యాయంగా ఎవ్వరూ ఉండరు, లంచగొండితనము పెరుగుతుంది, ఇతిహాస పురాణాల కాలక్షేపాలు జరగవు. నారాజకే జనపదే కథాభిః అనురజ్యంతే. ఒకవేళ ఎవరైనా ఇతిహాస పురాణాలు వినేవారు ఉన్నా వారికి బాగా ఇష్టమయ్యేటట్టుగా, వారికి శ్రవణానందంగా ఇతిహాస పురాణాలు చెప్పేవారే ఉండరు. నారాజకే జనపదే హేమభూషితాః. నగలు ధరించి ఆభరణాలు పెట్టుకొని స్త్రీలు వీధుల్లో తిరగలేరు రాజు లేనటువంటి రాజ్యములో. ఉద్యానవనాల్లోనికి వెళ్ళలేరు రాజు లేనటువంటి రాజ్యములో. నారాజకే జనపదే నారీభిః సహకామినా. దంపతులు కానీ ప్రేమికులు కానీ వీధుల్లో తిరగలేరు రాజు లేనటువంటి రాజ్యములో. కారణమేమిటి అనంటే దుర్జనుల ఆగడాలు పెరుగుతాయి కనుక. నారాజకే జనపదే ధనవంతః సురక్షితాః. ధనవంతులు వారికి రక్షణే ఉండదు రాజు లేనటువంటి రాజ్యములో. తలుపులు తెరుచుకొని నిద్రపోయేటటువంటి రోజులు ఉండవు. చోర భయం పెరుగుతుంది. ఎప్పుడూ కూడా ద్వారాలు తలుపులు మూసుకొనే ఉంటారు ప్రతి ఇంటి వారు కూడా. నారాజకే జనపదే రాజు లేనటువంటి రాజ్యములో జంతువులకు కూడా రక్షణ ఉండదు. అస్త్ర శస్త్ర విద్యలు నేర్చుకునేటటువంటి వారే ఉండరు. నారాజకే జనపదే రాజ్యం రాజులేనటువంటి రాజ్యములో ఎగుమతులు దిగుమతులు అన్నీ ఆగిపోతాయి. రక్షణ వ్యవస్థ కూడా పూర్తిగా దెబ్బతింటుంది. నారాజకే జనపదే చరతి ఏకచరోవశీ. రాజులేనటువంటి రాజ్యములో యతులు సన్యాసులు వారి వారి సంచారాలన్నీ మానుకుంటారు దుష్టజనము వల్ల భయపడి. నారాజకే జనపదే యోగక్షేమం ప్రవర్తతే. రాజు లేనటువంటి రాజ్యములో యోగక్షేమాలు ఉండవు, క్రొత్తగా పొందటమనేటటువంటిది ఉండదు.
పొందినది కాపాడబడటం అనేటటువంటిది ఉండదు. క్రొత్తగా పొందటం యోగం, పొందినటువంటిది కాపాడబడటం క్షేమం. ఆ రకంగా రాజు లేనటువంటి రాజ్యంలో యోగక్షేమాలు ఉండవు. సైన్యమంతా నిర్వీర్యమైపోతుంది. అందరూ విహారయాత్రలన్నీ మానుకుంటారు. నారాజకే జనపదే, రాజు లేనటువంటి రాజ్యములో శాస్త్ర పరిశోధనలు జరగవు, శాస్త్ర చర్చలు కూడా జరగవు, దేవతారాధనలు సాగవు. నారాజకే జనపదే, రాజు లేనటువంటి రాజ్యములో అంతఃపురకాంతలు కూడా, రాజకుమారులు కూడా నిర్భయంగా అలంకారాలు చేసుకోనే చేసుకోరు. వారు కూడా సంతతము భయపడుతూనే ఉంటారు అని ఈ రకంగా మంత్రులు, మునిశ్రేష్ఠులు వీరంతా కూడా వారి వారి అభిప్రాయాలను రాజు లేనటువంటి రాజ్యములో జరగబోయే ఉపద్రవాలను గురించి అందరూ చర్చిస్తూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.